మేడం, నా పేరు లావణ్య, మాది గ్రామం ఆరపేట మేడం. మా బాబు గణాదిత్య పెద్దపూర్ గురుకులం హాస్టల్లో చనిపోయిండు. బాబు పండుకున్నాకల్లా అది ఏమైందో తెలియదు మేడం. కక్కుకున్నాడు, వాంతింగ్ అయింది, అంత పానం అంతా ఎట్లనో అవుతుందని పిల్లలందరూ వార్డెన్ దగ్గరికి పోయి వార్డెన్ను పిలిచిండ్రట. పిలిచితే వాళ్ళు లేవ్వలేరు. రాత్రి బాబు కోడిగుడ్డు తిన్నాడు, మీరు అందరు తిన్నారు, అందుకొరకే అరగక వాంతింగ్ చేసుకున్నాడు. పొద్దున అడిగితప్పో టాబ్లెటు అని అన్నాడట. ఆయన వార్డెన్ రాలేడు, చూడలేడు. చూడకనే వార్డెన్ వల్లనే నా కొడుకు చనిపోయిండు. 4 గంటలకు వాళ్ళ ఫాదర్కు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి మీ బాబుకు కాళ్ళు చేతులు అంకర్లు పోతున్నాయి, వచ్చి తీసుకెళ్ళు అంటే ఆయన హడావిడిగా పోయి ఎప్పుడన్నా అన్నం సరిగ్గా తినక కాళ్ళు గుంజుతాయి అని అనుకొని అదే ఆశ పెట్టుకొని వెంటనే వేరే ఒక ఫ్రెండ్స్ని తోలుకొని పోయి తీసుకొని వాళ్ళ బండి మీద తీసుకొని మెట్పల్లికి తీసుకొని పోయిండ్రు మేడం. వాళ్ళు సడన్గా అంతా కూడా వాళ్ళు పిలిచేంత ఓపిక కూడా అవన్నీ చూసేసరికి వాళ్ళకు లేదు. ఏమైంది గిట్లెట్లయింది అన్న భావుకంతో వాళ్ళు పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయేసరికి డాక్టర్ చూసి అమ్మ బాబు చనిపోయిండు అని చెప్పిన వల్ల మళ్ళీ పొద్దున 6 గంటల వరకల్లా, 4 గంటలకు పోతే 6 గంటల వరకల్లా బాడీ ఇంటికి తీసుకొని వచ్చిండ్రు.
ఆ రోజు సాయంత్రం కాల్ చేసిండు ఆరే సుమారుగా, డాడీ ఎక్కడ ఉన్నా అంటే ఇక్కడ ఇంటికాడ ఉన్నా అంటే సరే రేపు వస్తానని అన్న. లేదు అద్దద్దు ఎగ్జామ్ ఉన్నాయని చెప్పిండు. సరే ఓకే నాన్న మరి శనివారం నాడు వస్తా అని చెప్పిన. చెప్పిన తర్వాత ఏమైంది, వచ్చి మేము ఇక్కడ పడుకున్నాం. పడుకున్న తర్వాత సాయంత్రం 4 గంటలకు మబ్బుల 4 గంటలకు కాల్ చేసిండు వార్డెన్. వార్డెన్ కాల్ చేసి మీ బాబుకి ఇట్లా అవుతుంది, కాలు చేతులు అంకర అవుతుంది, వచ్చి తోలుకుపోన్లే అని అన్నాడు. మేము లడకని నాకు ఒక్కని పోలేక ఇంకో అబ్బాయిని తోలుకొని హాస్టల్కి వెళ్ళినాం. హాస్టల్కి వెళ్ళే వరకు అక్కడ పడిపోయి ఉన్నాడు ఆల్రెడీ. వార్డెన్ ఏమంటుండు, ఏం లేదు ఇంటికి తీసుకుపోయి కాలు చేతులు రాకుండ్లి అని అదొక మాట అన్నాడు. మాట అనగానే నేను ఎట్లా కూడా నమ్మలేను. బండి మీద కూడా లేవకుండా అయిపోయిండు, మొత్తం శ్వాస లేదు ఇక. అయితే బండి మీద వేసుకుని సపోర్ట్గా సివిల్ హాస్పిటల్లో పోయినాం. పోయే వరకు చనిపోయిండని చెప్పిండ్రు. ఆ చెప్పిన తర్వాత ఆరే వరకు అక్కడ అటు ఇటు దింపే వరకు ఆరైంది. ఆరైంది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత పోయినోళ్ళు పోయిన్లు. ఇప్పుడు ఏం వచ్చేటోళ్ళు కాదు, ఏం చేసేటోళ్ళు కాదు, మరి నాకు ఏమైనా అది చేయంలే అన్నట్టు గదే ముచ్చట చెప్పి ఊకున్నాం. ఊకున్న తర్వాత ఏమైందంటే డిప్యూటీ సీఎం వచ్చిండు, స్కూల్కి వస్తుండు రానిలే అని స్కూల్ నుంచి వెళ్ళి మాకు కాల్ వచ్చింది. పోయినాం. పోయిన తర్వాత అక్కడ ఇక అన్నారు గవర్నమెంట్ జాబ్ ఇస్తాము ఇట్లా అది ఇది అని మాట్లాడింది. మాట్లాడిన తర్వాత మేము సపడకి మళ్ళీ వెళ్ళొచ్చినాం అదే బాధల. వెళ్ళొచ్చిన తర్వాత పేపర్ స్టేట్మెంటు ఇట్లా గవర్నమెంట్ జాబ్ అన్నారు, డబ్బులు అన్నారు, అది ఇది అన్నారు. ఇప్పటికి మాకు ఏం రాలేదు. కలెక్టర్ దగ్గరికి పోతే కలెక్టరు ఉండేమన్నాడు, ఇది ఇంప్లిమెంట్ జాబు గవర్నమెంట్ అవుతుంది, ఇదైతే వర్క్ చేసుకో అని కల్లూరు మోడల్ స్కూల్కి ఇచ్చిండు నన్ను. అక్కడ పోతే ఇప్పటికీ ఒక రూపాయి జీతం లేదు, ఏది లేదు. 3 నెలలు అయిపోతుంది. నా పరిస్థితి ఏమో ఇట్లున్నది. బాబు ఏమో అట్లా అయిండు. ఏం చేసి బతుకుడు ఏం కథ అనేది నాకు అర్థమైతలేదు. అక్కడ స్కూల్లో కూడా ఎవరు పట్టించుకోకని ఇంత ఇబ్బంది అయింది. రీసెంట్ కూడా మళ్ళా జరిగింది సేమ్ క్లాస్, మళ్ళా 8th class అప్పుడు ముగ్గురికి, ఇప్పుడు మళ్ళీ 8th class ఇద్దరికి అయింది. అట్లా ఏం జరుగుతుంది మాకేం అర్థమైతలేదు, మాకేం న్యాయం ఏం చేయలేరు. దానికి ఖండిస్తున్నాం గవర్నమెంట్ని.
సెవెంత్ దాకా ఇక్కడ ఆరపేటలోనే చదువుకున్నాడు. సెవెంత్ అయిపోయినాకల్లా మెట్పల్లికి తోలేస్తాము ప్రైవేట్లో అంటే మా సోమత తక్కువ, అందుకొరకే ఇక్కడ గురుకులం పెద్దపూర్ హాస్టల్లో జాయిన్ చేసినాము. జాయిన్ చేస్తే సెవెంత్ లాస్ట్ ఎగ్జాము అక్కడనే రాయించినాం మేడంతోటి బతిలాడి. అట్లన్నా ఫ్రెండ్స్ అవుతారు, అలవాటు అవుతాడు, మళ్ళీ స్కూల్ చాలా అయితే అలవాటు అవుతాడు ఇప్పటి నుంచి ఎగ్జామ్ రాస్తే అని లాస్ట్ ఎగ్జామ్లో అక్కడనే రాయించి హాలిడేస్ వచ్చినాకల్లా మళ్ళీ స్కూల్ జాయిన్ చాలా అయినాకల్లా మళ్ళీ తోలేసినాం. తోలేసినాకల్లా ఒక నెల నెల 15 రోజులు అయిందచ్చు. వాడు సిన్సియరు, వాడు ఎవరితోటి ఎక్కువ తిరిగేటోడు కాదు, వాడు గాలి హాస్టల్ కాదు అని వాడు ఇక్కడ చదువుకున్న మేడం కూడా వాడిని ఒక కొడుకు కనకున్నా కానీ ఒక కొడుకు లెక్క చూసుకునేది. వాడు అంటే పంచ ప్రాణాలు. వాడు సిన్సియర్, వాని రైటింగు, వాడు ఎక్క బయట తిరగడు. స్కూల్కి వెళ్ళి వచ్చుడు, హోంవర్క్ చేసుకొని అన్నం తిని ఎప్పుడో కొంచెం ఒక అర్ధగంట గంట ఆడుకుంటాడు పిల్లలతోటి, టీ పెట్టుకొని ఇంట్లోనే ఉంటాడు. ఎక్కువ బయట తిరిగేటోడు కాదు. ఆడు ఇంట్లో ఉన్నా కానీ బయట తిరిగినా కానీ పిల్లవాడు ఇంట్లో ఉన్నాడా లేడు అన్నట్టు ఉంటుండే. వాడంత సిన్సియరు, మాకు జన్మలో దొరకడు మేడం అసంటోడు. అది మా కర్మ కమ్ముండి ఇట్లా జరిగింది. కానీ అసలు ఇట్లా అవుతుందని అస్సలు అనుకోలే. నాకు ముగ్గురు అయితే ఫస్ట్ బాబు 3 రోజులు బతికి చనిపోయిండు. ఈయన సెకండ్ బాబు, థర్డ్ బాబు 4 సంవత్సరాల బాబు అయినాక చనిపోయిండు.
వాని రైటింగ్ కూడా వానంత సిన్సియర్, వాని మార్కులకు కూడా మేడం అందరు మెచ్చుకుందరు. గణాదిత్య మంచోడు, వానంత మంచోడు లేడు అని. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆ మేడం 30 సంవత్సరాలు అవుతుంది వచ్చి ఊళ్ళోకి వచ్చి, కానీ మొన్న మెచ్చుకోడు, వానంత మంచోడు దొరకడు, ఇంతమంది పిల్లలు నా చేతి కిందకి వచ్చిండ్రు పోయిండ్రు, కానీ వాడు సిన్సియర్, వాని చదివేందో వాని లెక్కేందో వాడు ఎవరు జోలుకోడు, ఎవరు ఆర్తకోడు, వానంగలు ఆడి చదువుకుంటాడు, వాని పని అన్నట్టే ఉంటాడు, తింటాడు, చదువుకుంటాడు, ఆడుకుంటాడు. ఆడో లెక్క ఎక్క సోపతిలు పట్టేటోడు కాదు, అటు ఇటు తిరగడు, గాలి పిల్లలతోటి గూసులాట కోట్లాట అన్నది వాని దగ్గర ఏం లేకుండే. మాతోటి కూడా ఇంట్లో మంచిగా ఉంటాడు, గోచం కాని రాకున్నా కానీ డాడేడి డాడేడి డాడీ కాని రాకుంటే నేను కొంచెం కాని రాకున్నా అని ఫోన్లు చేసుకుంటా, అమ్మ ఏడున్నావు ఏడున్నావు అని అనుకుంటా. వాడు మంచిగా మాట్లాడుతుండే, మంచిగా ఉంటుండే మా అందరితోటి కూడా. మాకు దగదిన్న పానాలు అయినాయని మేము వాడిని పానం ఎత్తలా చూసుకున్నాము. ఎంత చూసుకుంటే ఏమొస్తుంది? వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే నా కొడుకు చనిపోయిండు. పిల్లలందరూ కక్కుతుండు, ఎటు చేస్తుండు అన్నప్పుడు వాళ్ళు లేసొచ్చి చూస్తే నా కొడుకు బతుకునేమో, హైదరాబాద్ దాకా సాలు పోతే నా కొడుకు నాకు దక్కునేమో. వాళ్ళు కేరీ చేసుట్లనే నా కొడుకు పానం పోయింది.
నవనీత్, గణాదిత్య అయిన నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. ఇద్దరం ఒకటే స్కూల్లో చదువుకున్నాం, ఇద్దరం ఒకటే హాస్టల్లో చదువుకున్నాం. మేడంలతోని కూడా చాలా బాగా మాట్లాడేటోడు, నాతోని కూడా చాలా ఆడుకునేటోడు.
నేను తండ్రిని కాదు, నాకే తండ్రి లెక్క నాకే చెప్తుండే. అంత ఉండే, అంత చిన్న వయసు కానీ డాడీ అట్లే చేయొద్దు ఇట్లే చేయొద్దు అని నాతో నాకే చెప్తుండే, కొడుకుకి చెప్పినట్టు నాకే చెప్తుండే.
వానికి నచ్చిన కూరలు కూడా నేను అండి పెట్టుకున్న. వాళ్ళ డాడీ ఓసారి అద్దు వానికి అలవాటు వేయక ఇప్పటి నుంచి ఏది ఉంటే అది తింటేనే మంచిగా అని అన్నా కానీ వానికంటే ఎక్కువేమున్నదని నేను వానికి నచ్చినే అండి పెడుతుంటి, వానికి నచ్చినే తిన్నాడు. ఇక అట్లా కూడా అలవాటు చేసుకున్నాడు. హాస్టల్లో పోయినాక కూడా ఆ నెల రోజులు ఉన్నాడు కానీ అలవాటు చేసుకున్నాడు. ఈడ స్కూల్లో తిన్న పానం కాబట్టి అక్కడ కూడా అలవాటు చేసుకున్నాడు. పిల్లలందరినీ చూసుకుంటా మంచిగా.
న్యూస్లో ఏ పేపర్ అని ఏదైనా పిల్లల వార్డెన్ల దగ్గర వార్డెన్ అయినా కానీ ఫుడ్కైనా కానీ కరెక్ట్ లేకనే వ్యవస్థ ఇట్లా జరుగుతుంది. గవర్నమెంట్ కానీ వార్డెనే కానీ సాలరీ కానీ ఎవరైనా కరెక్ట్ ఉండి కరెక్ట్ చేస్తేనే అందరూ మంచిగా ఉంటారు. అలా జరిగితేనే ఈ గవర్నమెంట్ అయినా దేనికైనా ప్రతి ఒక్కటైనా మంచిగా ఉంటాయి. లేకపోతే ఇది ఫెయిల్, గవర్నమెంట్ ఫెయిల్, అంత ఫెయిల్ ఇది.
వాని ఆరోగ్యం కూడా బాగానే ఉంటుండే. వానికి పుట్టిన నుంచి కూడా ఏమీ ఆటంకం లేదు, ఏమి అంకతోటి కూడా పుట్టలేడు, మంచిగా ఉన్నాడు వాడు.
పుట్టి నుంచి పిడుసు అన్న లేదు. పిడుసు అత్తే కూడా సడన్గా పానాలు పోవట. కానీ బాబులకు అయ్యో ఇప్పుడు మనం అబద్ధం ఆడినా డాక్టర్లు అయితే చెప్తారు, బ్లడ్ టెస్ట్ చేస్తే అది జ్వరం వచ్చినప్పుడు ఏర్పడుతుంది. వాళ్ళు కూడా ఏదైనా చెప్పకపోదురా, వాళ్ళకు ఒక్కళ్ళకు కూడా గిట్లాంటిది అన్నదే లేదు. బాబు మంచిగా ఉండేటోడు, బాబుకు ఎలాంటి అనారోగ్యం లేదు. పుట్టిన నుంచి కూడా బాబు మంచిగానే ఉన్నాడు. మామూలు జ్వరము తప్ప కానీ బాబుకు ఎట్లాంటి పిడుసు అవోటి ఇవోటి అన్నది ఏమీ లేదు. సిన్సియర్గా మంచిగా ఉండేటోడే బాబు. అన్నీ మంచిగానే ఉన్నాయి. అయ్యో ఏదన్నా పుట్టిన నుంచి ఒక్కసారి కాకుండా ఒక్కసారి హాస్పిటల్కి తీసుకుపోతే బాబుకు గిట్లుంది గట్లుందని డాక్టర్ చెప్తుండే. అట్లాంటివి కూడా ఏం చెప్పలేడు. బాబు కూడా పుట్టిన నుంచి కూడా ఇప్పటికి 13 సంవత్సరాల బాబు అయిండు. పుట్టిన నుంచి కూడా అట్లాంటి ఎలాంటి అనారోగ్యం లేదు. ఒక మామూలు జ్వరం తప్ప ఎట్లాంటిది రాలేదు ఇవ్వరికి.
మళ్ళీ నైటు కక్క వస్తుందని వాళ్ళ ఫ్రెండ్ ఉంది వేరే ఆయన తీసుకొని బయటకు వచ్చిండు. కక్కలేడు కానీ ఊము కక్కిండు. కక్కితే సార్ దగ్గరికి పోతే సారు రేపు పొద్దున్న టాబ్లెట్ ఇస్తా పో అని చెప్పిండు. చెప్తే సరే అని అంటే మళ్ళీ వచ్చిండు. మళ్ళీ వచ్చి బయటకు వచ్చి వామిటింగ్ చేసుకున్నాడు. వామిటింగ్ చేసుకున్నాక కింద పడ్డాడు. మేము పోయి సార్ దగ్గరికి పోయినాం. సార్ దగ్గరికి పోయి చెప్తే సార్ వచ్చిండు. సార్ వచ్చి వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేస్తే వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళారు.
డెత్ సర్టిఫికేటు, ఈ పోస్ట్ మార్టం రిపోర్టు ఇవి మాకు కావాలి. మాకు ఫ్యూచరు గవర్నమెంటు ఏం చేస్తుంది ఏం కథ అని మాకు ఒకటి ప్రూఫ్ అన్నది ఉండాలని పోలీస్ స్టేషన్ వెళ్తే సార్ ఉండి ఇప్పుడు టైం లేదు, మళ్ళీ రానిలే అని అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ ఒక 15-20 రోజులకు మళ్ళీ వెళ్ళిన. మళ్ళీ వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా సర్టిఫికేట్ ఇస్తలేరు అంటే లేదు అది ఆర్డీఓ ఆఫీస్కి పంపించిన అని అన్నారు. ఆర్డీఓ ఆఫీస్ కాల్ చేసిన, కాల్ చేస్తే లేదు సార్ ఇక్కడికి రాలేదా అని అన్నారు. పోతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలంటే ఎంఆర్ఓ దగ్గరికి మనిషిని తోలేసాను. తోలేస్తే అక్కడ మాకు రాలే అన్నారు. వాళ్ళు ఉండి మళ్ళీ పోలీస్ స్టేషన్ వచ్చింది అని అంటుండ్రు. ఆడికి పోలీస్ స్టేషన్ పోతే ఆడికి ఈడికి మొత్తం ఇదే దింపుకుంటూ తగులుతుంది ఇల్లు.
అదే బయట మంది అయితే అక్కడ స్కూలు దేవుడు నిలిచింది, అది పెద్దాపురం మల్లన్న దేవుడు ఉంది కాబట్టి ఆడ పుట్ట పోసి ఆడ దేవుడు ఉన్నది, ఆ పుట్ట దవ్విండ్రు పిల్లలు, అందులో పాము పగబట్టింది అని అంటుర్రు. అది పుట్ట దవ్వింది ఎప్పుడో, వాళ్ళు ఆ కొత్త స్కూల్ కట్టింది ఎప్పుడో. నా కొడుకు పోయింది మొన్న అంతా ఆరో నెలల స్కూలు చాలైనాకల్లా పోతే 7వ నెల 26 తారీఖు నా కొడుకు చనిపోయిండు. అది ఎవరు చేసిన పాపమో తెలియదు, కానీ ఇప్పుడు నా కొడుకు బలైండు.
నా ఫ్రెండ్కి జరిగినది ఇంకొకరికి జరగదు. వాళ్ళ పేరెంట్స్కి ఏమైనా న్యాయం చేయండి.